హాయ్ అండి, welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. చాలా రోజుల తర్వాత నేను లాంగ్ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే నాకు పసుపు మంచి రిజల్ట్ వచ్చిందండి. రిజల్ట్ వచ్చిందని మాటల్లో కాదండి, మీకు చివరి వరకు ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది నేనేం చేశానో, ఎలాంటి ఎరువులు ఇచ్చానో, ఎలా చేస్తే నాకు ఇంత మంచి రిజల్ట్ వచ్చిందో మీరే చూడండి. నేనైతే 100 రూపీస్ బ్లాక్ టబ్బులో మూడు టబ్బులు పెట్టుకున్నానండి. అందులో 50% సాయిల్ అయితే 40% వర్మీ కంపోస్ట్, కొంచెం ఇసుక వేసుకున్నానండి. దాంట్లో నేను బోన్ మీల్, అలాగే ఎప్సమ్ సాల్ట్, ట్రైకోడర్మా, కొంచెం బూడిద వేసుకొని 3 రోజుల తర్వాత నేను ఒక్కొక్క టబ్బులో ఒక 6 పసుపు కొమ్ములు నాటుకున్నానండి. నాకైతే మంచి రిజల్టే వచ్చింది. ఆ తర్వాత 3 నెలల వరకు నేను ఎలాంటి ఎరువులు ఇవ్వలేదండి. ఆ 3 నెలల తర్వాత నెలకొకసారి గుప్పడంత వర్మీ కంపోస్టు వేసుకున్నానండి. నేను ఇది జ్యోతి ఆర్గానిక్ వాళ్ళ దగ్గర తెప్పించుకున్నాను, ఒకేసారి 10 బ్యాగ్స్. అప్పుడు నేను అందులో మనం ఇక బోన్ మీల్, ఎప్సమ్ సాల్ట్ ఏవి వేయని అవసరం లేదండి. ఎందుకంటే జ్యోతి ఆర్గానిక్ వాళ్ళన్నీ కలిపి మనకి ఇస్తారండి. నాకైతే చాలా బాగా రిజల్ట్ వచ్చాయి. అలాగే వెజిటేబుల్స్ కూడా బాగానే వచ్చాయండి. నేనైతే ఈ మధ్య తీయట్లేదు, కొంచెం హెల్త్ బాగాలేక. ఇలా మనము పసుపు ఈజీగా మన మిద్దె తోట పైన ఈజీగా పెంచుకోవచ్చండి. నేనైతే 100 రూపీస్ బ్లాక్ టబ్స్ అయితేనే చాలా బెస్ట్ అని చెప్తాను. పసుపు అయినా ఏది ఆకుకూరలకైనా సరే, వెజిటేబుల్స్కైనా సరే, ఇలా పసుపు, అల్లం ఏదైనా ఏ మొక్కలకైనానండి బ్లాక్ టబ్సే చాలా బాగుంటుంది. ఎందుకంటే వేర్లు చాలా వేరియేషన్ బాగుండి స్ప్రెడ్ అయ్యి మనకి మొక్కలకు మనం ఏ కంపోస్ట్ ఇచ్చుకున్నా అవి తీసుకొని మనకి గ్రోత్ బాగుండి మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కాబట్టి మీరు కూడా ఒకవేళ పసుపు కానీ అల్లము కానీ వెజిటేబుల్స్ ఆకుకూరలైనా పెంచుకోవాలనుకుంటే బ్లాక్ టబ్స్ వాడి చూడండి, మీకే తెలుస్తుంది. అంతేకాదండి, మట్టి కూడా చాలా బాగుంటుంది. ఈ కంపోస్ట్ కూడా చాలా బాగుందండి. నేనైతే 4 నెలల వరకు ఎలాంటి కంపోస్ట్ ఇవ్వలేదు. మట్టి పెట్టుకున్న తయారు చేసుకొని కొమ్ములు నాటుకున్నాక 4 నెలల వరకు ఎలాంటి కంపోస్ట్ ఇవ్వలేదండి. ఆ తర్వాత 1 మంత్కి ఒక్కసారి ఒక గుప్పెడంత వర్మీ కంపోస్టు ఇచ్చుకున్నానండి, అంతే. నాకైతే చాలా బాగా వచ్చింది. అంతేకాదండి, మట్టి కూడా చాలా గుల్లగా బాగుందండి. మీరు దుంపలు చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి ఎర్త్ వామ్స్ చూడండి, ఇదేనండి మనకి నిదర్శనము. మనం ఆర్గానిక్గా చేస్తున్నామంటే మనకి ఇలా వస్తుందన్నమాట. ఈ ఎర్త్ వామ్స్ అయితే నేను ప్లేట్లో తీసుకున్నానండి, ఎందుకంటే వీటిని మనము ఇలా వదిలేయకూడదండి. మళ్ళీ వేరే మొక్కలలో వేస్తే మనకి మట్టిని గుల్లగా చేసి మొక్కలు హెల్తీగా ఉండేటట్టు చేస్తాయన్నమాట. ఈ ఎర్త్ వామ్స్ అయితే ఉన్నాయంటే మన ఆర్గానిక్ సాయిల్ అనేనండి, ఇదేనండి మనకి. ఎందుకంటే కెమికల్ యూజ్ చేసే వాళ్ళ దగ్గర ఎర్త్ వామ్స్ ఉండవు. ఆర్గానిక్గా మనం చేసే పద్ధతిలోనే ఇలా ఎర్త్ వామ్స్ మనకు కనబడుతుంటాయి. కాబట్టి మనం పెంచుకోవాల్సింది కొంచెమైనా సరే మనం ఆర్గానిక్ పద్ధతిలోనే వెళ్తే కొంతవరకు బాగుంటుందండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కడ చూసినా కల్తీ కల్తీ కల్తేనండి. కాబట్టి నాకున్న ఈ కొంచెం ప్లేస్లోనే నేను ఆకుకూరలు ఇలా పసుపు, అల్లము, కొన్ని రకాల వెజిటేబుల్స్ పండించుకుంటున్నాను. కాబట్టి మీకు కనుక ఎవరైనా పెంచుకోవాలని ఉంటే ఆర్గానిక్గా పద్ధతిలోనే పెంచుకోండి. ఒకవేళ మీరు పసుపు పెంచుకునే వాళ్ళైతే ఏమి లేదండి, వీటికి పెద్దగా మెయింటెనెన్స్ అవసరం లేదు. వీటికి ఎక్కువగా పురుగు కూడా రాదండి. ఎందుకంటే పసుపు యాంటీబయాటిక్ కాబట్టి యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయండి ఇందులో. కాబట్టి మీరు అలా 2 టబ్బులు పెట్టుకోండి, మనకి మంచిగా వస్తుంది. చూడండి ఎంత వేర్లతో నిండిపోయిందో మాకు ఈ పసుపు. ఇదిగోండి పసుపు దుంపలు చూడండి ఎంత హెల్తీగా వచ్చాయో. మనము ఇచ్చే కంపోస్ట్లు బాగుంటే మంత్కు ఒకసారి చాలా బాగా వస్తుందండి. నేనైతే ఈ పసుపు కొమ్ములన్నింటినీ మేము నారలన్నీ తీసేసి క్లీన్ చేస్తున్నామండి. ఇదిగోండి మొత్తం ఇలా వచ్చింది. వీటినంతా మనము క్లీన్ చేసుకోవాలి. ఆ సైడ్లో ఉండే అవన్నిటిని తీసేయాలండి మనము. ఇలా క్లీన్ చేసిన ఈ వాటర్ని మొక్కలకి ఇవ్వాలండి. ఎందుకంటే ఏదైనా పురుగున్నా కూడా అది వెళ్ళిపోతుందండి, మొక్కలు కూడా హెల్తీగా ఉంటాయన్నమాట. ఇదిగోండి నాకైతే పసుపు ఈ పెద్ద బేషన్ గిన్నెడైతే వచ్చిందండి. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching వీడియోనండి. Thank you.